నేను అబ్రహాము దాసుడుని, అంటే పెద్ద దాసుడుని, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను. కొట్టు చప్పట్లో. నువ్వు లోబడుతున్నావా? దేవుడు నీతో ఎన్నిసార్లు మాట్లాడాడు? బాప్తిసం కొరకు ఎన్నిసార్లు మాట్లాడాడు? మారు మనసు కొరకు ఎన్నిసార్లు మాట్లాడాడు నీతో? సిగరెట్ తాగొద్దని దేవుడు ఎన్నిసార్లు నీతో మాట్లాడుండొచ్చు? ఆ అక్రమ సంబంధాన్ని విడిచిపెట్టమని దేవుడు నీతో ఎన్నిసార్లు మాట్లాడుండొచ్చు? ఆ మెసేజ్లు పంపించొద్దు, ఆ నీచమైన కోరికలు నీకు వద్దు, విడిచిపెట్టు, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను అని దేవుడు నీతో ఎన్నిసార్లు హెచ్చరించుండొచ్చు. లోబడ్డావా? మరి దేవుడు నువ్వు దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదించలేదు అని నువ్వు ఎందుకు ఏడుస్తావు? నువ్వు దేవునికి లోబడు, దేవుడు వారి కన్నులు ఎదుట నిన్ను గొప్ప చేయకపోతే నన్ను అడుగు. నిన్ను ఎవరు నిందించారో, ఎవరు తక్కువగా మాట్లాడుతున్నారో, ఎవరు నీ గురించి గుసగుసలాడుతున్నారో వారి దగ్గరే నీకు ఒక్క పూట అన్నం పెట్టి, ఒక్క పూట అన్నం పెట్టి నిన్ను హీనపరిచారే, వారికి వంద పూటలు అన్నం పెట్టేటట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
ఎవరు నిందించారో, ఎవరు తక్కువగా మాట్లాడుతున్నారు, ఎవరు నీ గుసగుసలాడుతున్నారు, వంద పూటలు అన్నం పెట్టేటట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
మీకు తెలుసో తెలీదో బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. వంద పూటలు అన్నం పెట్టేటట్టు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. సంవత్సరాలైనా పోషించేటట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
సంవత్సరాలైనా పోషించేటట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
నువ్వు దేవునికి లోబడు.
నువ్వు దేవునికి లోబడు, లోబడు.
లోబడడం చాలా కష్టం, చాలా నష్టంగా అనిపిస్తుంది, చాలా అవమానకరంగా కూడా కొన్నిసార్లు అనిపించింది, వెర్రివారుగా ఉంటాం. దేవునికి నువ్వు లోబడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని నేను ఈరోజు మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నేను సేవా విషయంలో దేవునికి లోబడ్డాను. సేవ దీవించబడిన తర్వాత విడిచిపెట్టమన్నప్పుడు లోబడ్డాను. నేను నేను లోబడినప్పుడు వాస్తవంగా చాలామందికి అర్థం కాలేదు. నా పిలుపుకు నేను లోబడినప్పుడు అది వెర్రితనంగా ఉంది, పిచ్చితనంగా ఉంది, వీడికి ఏమీ తెలియదన్నట్టుంది. అర్థమవుతుందండి? వెర్రోడు వీడు ఎందుకు వీడు మూర్ఖుడు అనుకునేవారు లేరా? ఉన్నారు. కానీ నా యొక్క తెలివితేటలను బట్టి నేను పైకి వస్తానని నేను ఎప్పుడూ నాకు నమ్మకం లేదు. నా జ్ఞానాన్ని ఉపయోగించి నేను దీవించబడతానని నేను ఎప్పుడూ నమ్మలేదు. అర్థమవుతుందా? నేను వాక్చాతుర్యంతో పైకొస్తానని నేను ఎప్పుడూ నమ్మలేదు. నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నన్ను ఆశీర్వదిస్తాడని నమ్మాను నమ్మాను అదే నా బలం.
నమ్మదగిన వాడు, ఆయన నన్ను ఆశీర్వదిస్తాడని నమ్మాను.
నేను పాట ఒకటి రాశాను సమస్యలలో, అది నా టాలెంటు చూడలా, ఇంత గొప్ప సేవను చేయడానికి నా బలం నా జ్ఞానం సరిపోదనే ఉద్దేశంతో రాశాను ఆ ఆ చరణాన్ని. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెంది తిని. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెంది తిని. భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకునగా, నేను సేవలో ఉన్నాను కనుక అలాగ అనుకున్నాను. భారమైన ఈ సంసారం ఇక చేయలేనని అనుకొనగా, అనుకో అనుకో ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. ఈ ఈ చరణం నేను ఎందుకు రాశానంటే, నా వైపు నేను చూసుకుంటే నాకు ఎప్పుడూ నీరసమే, ఎప్పుడూ బలహీనతే. అంటే వాళ్ళ సంఘం నేను బలపరిస్తే నా సంఘాన్ని దేవుడు బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ ఊర్లో నేను నాలుగు ఆత్మలను సంపాదిస్తే నా దేవుడు నా ఊర్లో వెయ్యి ఆత్మలు సంపాదిస్తాడు. అది నా నమ్మకం. నిన్న మధ్యాహ్నం అక్కడికి వెళ్తే కేవలం ఒక పది పదిహేను మందే ఎర్రటి ఎండ కష్టపడిపోతున్నారు. పరిచారకులు చాలామంది రాలేదు. వారికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో తెలియదు.
ఆడికి వెళ్ళిన తర్వాత ఓ పక్క నీరస నీరసం, నిరుత్సాహం. వీళ్ళకి ఏమైనా ఎండదెబ్బ తగిలితే ఏంటి పరిస్థితి, ఇంత ఎండలో చేస్తున్నారు, తల ఒక చేయేస్తే అయిపోయే పని, ఒకడి మీద ఇంత భారం పడింది ఏంటి అనుకొని దుఃఖం వచ్చింది నాకు ఫస్ట్ వెళ్ళగానే. సరే దేవుడు ఉన్నాడు కదా, ఆయన చేపిస్తాడు తన పిల్లలతో. హల్లెలూయా. నా నా దారిని నేను వెళ్తాను, దేవుడి పని ఎలా జరిగిద్దో ఆయన చూసుకుంటాడని కొంచెం నిలదొక్కుని ఇంటికొచ్చి కాసేపు ప్రార్థన చేసుకొని నా దారిని నేను వెళ్ళాను. సాయంత్రం చూడాలి ఏమన్నా కుంటుపడిద్దా, అవమానం జరిగిద్దా, ఘనంగా జరిగిద్దా అని. నా అనుభవంలో ఎప్పుడూ నన్ను సిగ్గుపరచువాడు కాదు, ఎప్పుడు సిగ్గుపరచలేదు. ఈ సేవ అనేటువంటిది చాలా కత్తి మీద సాము లాంటిది. కత్తి మీద సాము, ఎప్పుడు ఏం జరిగిద్దో, ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎవరిలో ఏ మార్పు వస్తుందో తెలీదు. డబ్బులు ఇచ్చి చేపించేదైతే ఏ వీడు కాకపోతే ఇంకోడు, ఇంకోడు కాకపోతే ఇంకోడు, వీళ్ళే చేయాలి, వీళ్ళే శ్రద్ధ చూపించాలి, మళ్ళీ వీళ్ళు భక్తి భక్తిలో ఉండాలి, వీళ్ళు నీతిలో ఉండాలి, వీళ్ళ హృదయాలు మండుతూ ఉండాలి, సమర్పణ ఉండాలి, అన్ని విషయాల్లో ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని పని జరిగింది. అందుకని ఈ సేవలో ఎప్పటికప్పుడు నిరుత్సాహం వస్తుంది. నువ్వెంత ఎత్తుకైనా ఎదుగు, నిరుత్సాహం పట్టుకునిద్ది. అందుకని ఈ శరణాలు వస్తాయి. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఓకే, నువ్వు లోబడితే దేవుడు నిన్ను వారి ఎదుట గొప్ప చేస్తానని చెప్పాడు.